ఈ చెట్టు నాటింది ఎందుకు నాటాడు ఆయన? నువ్వు తిను త్రాగు శుభ్రంగా కాదు కాదు, దీనిలో నుంచి ఒక ఫలం పొందాలని, ప్రతి మనిషిలో నుంచి ఒక ఫలం దేవుడు పొందాలని, ప్రతి మనిషిని కూడా ఫలించాలనే ఉద్దేశంతోనే దేవుడు ప్రతి మనిషిని భూమి మీద సృష్టించాడు. స్త్రీ అయినా సరే, పురుషుడైనా సరే, యవనస్తుడైనా సరే, బాల్య కన్యకలైనా సరే, ఎవరైనా సరే, ప్రతి వారు గుర్తింపదగినది నా జీవితంలో నుంచి ఒక పంట ఫలం రావాలి, నేను ఫలించాలి, నేను ఫలించిన చెట్టు ప్రభువుని ఏం చేస్తుంది?
సంతోషపెడుతుంది.
సంతోష. ఆహా, మనం పాడుపడతాం కదా, కాయవే చెట్ట కమ్మని కాయలు అంటే నోరూరుతుంది.
పండవే
కమ్మని కాయలు కాయమంటే నోరూరుతుంది, అప్పటికే నోరూరుతుందండి. దేవుని స్తోత్రం. మంచి కాయలు కాలితే ఆయన నోరూరదా? దేనికోసం వేసాడు? దానికోసం వేసాడు కదా. అందుకని తొలగించవలసిన వాటిని జీవితంలో తొలగించుకోవలసిన వాటిని తొలగించుకోండి. కలుపు మొక్కలను ఏరి పారవేయండి. ఐహిక సంబంధమైన విచారము, ఇంకోటి ఏంటి, ధన మోసము అని వీటిలో చిక్కుబడిపోయి ఆయన మర్చిపోవద్దు.
విచారము, ధనమోసము.